అందరికీ నమస్కారాలు. మన ముఖ్య అతిథి దేశ ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఈ పుస్తక రచయిత డాక్టర్ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు, అమ్మాయి పురంధరేశ్వరి, అలాగే ఈ కార్యక్రమ నిర్వహణలో ఈ గీతం విశ్వవిద్యాలయ ప్రాంగణంలో చేయడం కోసం ముందుకు వచ్చినట్టు యొక్క భరత్, అలాగే కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ నమస్కారం. వెంకటేశ్వరరావు నాకు చాలా సంవత్సరాలు తెలుసు, కానీ మనసులో ఇంత లోతుగా ఎన్ని విషయాలు ఉన్నాయని ఇప్పుడు దాకా తెలవదు నాకు. వాళ్ళ నాన్న కూడా తెలుసు నాకు బాగా. ఒక్క విషయం మాత్రం చెప్పాలి, ఈ ప్రపంచ చరిత్ర డాక్టర్ వెంకటేశ్వరరావు గారు రాసిన ప్రపంచ చరిత్ర పుస్తకాన్ని ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. అది కూడా తెలుగులో రాసిన పుస్తకాన్ని ఆవిష్కరించడం ఇంకా మహా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనందరం తెలుగు వాళ్ళం కాబట్టి, నాకు కూడా కొంత తెలుగు వచ్చు కాబట్టి ఆ పుస్తకాన్ని ఆవిష్కరించమని నన్ను వచ్చి కోరితే నేను తప్పనిసరిగా వస్తాను, ఆవిష్కరిస్తాను అని చెప్పి చెప్పి చెప్పాను. ఈ పుస్తకం రాయడం వెనక ఉన్న కారణం గురించి కూడా ఆయన చెప్పాడు. ఇది తన మనవాళ్ళు మనవరాళ్ళు వాళ్ళ కోసం, అంటే భవిష్యత్ తరం కోసం రాశాను. ఈ తరం వాళ్ళు చదువుకొని దీనివల్ల కొంత లబ్ధి పొందుతారు అని చెప్పానని చెప్పారు. చాలా సంతోషమైన విషయం అది. పెద్దలు ఎప్పటికప్పుడు తమ రాబోయే తరాలకు వారికి జ్ఞానము విజ్ఞానము అందించాలి. పెద్దల అనుభవాలు వారు సముపార్జించినట్టు యొక్క పరిజ్ఞానం వారితోనే అంతరించిపోకూడదు, అది తర్వాత తరానికి చేరాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఆ నాడుని సరిగా అర్థం చేసుకున్న నానుడిని డాక్టర్ వెంకటేశ్వరరావు గారు దాన్ని ఒప్పుకుంటూ ఈ మంచి పుస్తకం రాసినందుకు వారికి హృదయపూర్వకంగా నేను అభినందనలు చేస్తున్నాను, తెలియజేస్తున్నాను. ఒక ప్రపంచ చరిత్ర ఒక పుస్తకంగా రాయడం అంత సులభం కాదు. ప్రపంచ చరిత్ర ఒక పుస్తకంగా రాయడం అంత సులభం కాదు. డాక్టర్ నందమూరి తారక రామారావు గారి నటన గురించి కూడా పుస్తకం రాయాలంటే సాధ్యమయ్యే పని కాదు. ఆ మధ్య చేశారు మన వాళ్ళు కొంత.
ఈ ప్రపంచ చరిత్రలో జరిగిన పరిణామ క్రమాన్ని సరళమైన భాషలో సామాన్యులకు అర్థమయ్యేటట్టుగా పుస్తకాన్ని తీసుకురావడం చాలా ముదావహమైనటువంటి విషయం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈ వివిధ సంఘటనలు క్రమేణా ఎలా మారాయి, వర్తమానం భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తాయి అనే విషయాన్ని ఎప్పుడూ చరిత్ర చెప్తూ ఉంటుంది మనకి. చరిత్ర దానంతట అది రాసుకోదు, చరిత్రను కూడా ఎవరో ఒకరు రాయాలి. మామూలుగా రాజకీయాలు, ఆర్థిక శాస్త్రం, సంస్కృతి, విజ్ఞాన శాస్త్రం, మతం సహా మానవ సమాజంలోని అన్ని అంశాలను ఈ చరిత్ర స్పృశిస్తుంది. మామూలుగా చరిత్ర అంటే కేవలం గత సంఘటనల కాలక్రమం కాదు. చరిత్రలో అదొక భాగం మాత్రమే. మన గుర్తింపునకు చరిత్ర అనేది ఒక పునాది, అది మన ఉనికికి సాక్షి మాత్రమే. చరిత్ర ద్వారానే మానవ జాతి జరిగిన మానవాళికి జరిగిన మంచి చెడులు, విషాదాలు, వివిధ సమాజాలు ఎదిగిన లేదా క్షీణించిన తీరు, నాగరికత విరసి విరసిల్లినా లేదా అంతరించిన ఆ యొక్క తీరును తెలుసుకోగలం. చరిత్ర ద్వారానే అది సాధ్యమవుతుంది. దీనిని బట్టే వర్తమానాన్ని సరిదిద్దుకుంటూ, చరిత్ర నుంచి గుణపాఠాలు నేర్చుకుంటూ, భవిష్యత్తుకు మంచి ప్రణాళికలను వేసుకుంటూ ముందుకెళ్లే ప్రయత్నం విజ్ఞులైన వారు ఎవరైనా చేస్తారు. మామూలుగా గతం లేనిదే వర్తమానం లేదు, వర్తమానం లేనిదే భవిష్యత్తు లేదు. అందుకే చరిత్రను సరిగా నమోదు చేయడం, చరిత్రను తెలుసుకోవడం చాలా అవసరం. ఆ లైన్ ఒకటి అండర్లైన్ చేసి చెప్తాను నేను. ఈ చరిత్రను సరిగా నమోదు చేయడం, దీనికి ఆ మాట అనడానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, అది కూడా చెప్తాను నేను. చరిత్రను ఉన్నది ఉన్నట్టుగా నమోదు చేయడం మానవ సమాజానికి చాలా అవసరం. దురదృష్టవశాత్తు చరిత్ర చాలా వరకు, నాకు కొంత అనుభవం ఉంది, కొంత వయసు కూడా ఉంది కాబట్టి కొంత చదివానండి. చదివాంటే ఇది పెద్ద పుస్తకాలు చదవలేదు, కానీ నేను మానవ జీవితాలు చదివాను ఎక్కువగా. నా జీవితంలో నాకున్న అనుభవం అదే. నేను మామూలు పల్లెటూరులో వీధి బడిలో చదువుకున్నవాడిని. అందువల్ల పెద్ద పెద్ద పుస్తకాలు చదివేంటికి ఆసక్తి కానీ, అలాంటి అవకాశం కానీ, ఆ విధమైన ప్రయత్నం కానీ నేను చేయలేదు. మామూలు పుస్తకాలు చదివాను. కొంతమంది గాంధీ గారి గురించో, లేకపోతే పటేల్ గారి గురించో, లేకపోతే సుభాష్ చంద్రబోస్ గురించో, వివేకానందుడి గురించో, ఇలా కొంతమంది భారతీయ మహానాయకుల యొక్క జీవితాలను చదివాను. కానీ నేను అన్నిటికన్నా బాగా చదివింది, చదివానని చెప్పి నేను చెప్పుకోగలిగింది దేశ ప్రజల జీవితాన్ని బాగా చదివాను. దేశం అంతా తిరిగాను. ఇప్పుడే నేను శ్రీనివాసరావు చెబుతున్నాను, నేను నా జీవితకాలంలో ఐదు వందల ఇరవై జిల్లాలు తిరిగాను దేశంలో, ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ డిస్ట్రిక్ట్స్. పద్దెనిమిదో సంవత్సరం మొదలుపెట్టి ఇప్పుడు డెబ్భై ఐదో సంవత్సరం దాకా. దానివల్ల కొంత జ్ఞానం, కొంత ఏదో ఆ నాలెడ్జ్ అంటారు కదా, అది కొద్దిగా ప్రాప్తి ఇచ్చేందుకు అవకాశం ఉంది. కానీ ఎందుకు చరిత్ర వక్రీకరణకు గురైందని అంత పెద్ద మాట మీరు అంటున్నారని అంటే ఇది నేననే మాట కాదు. ముఖ్యంగా ఈ భారతదేశం యొక్క ఉపఖండ చరిత్ర చాలా వక్రీకరణకు గురైంది, చాలా వరకు ధ్వంసానికి కూడా గురైంది. ఎలాగూ ఈ దారిలో పయనించేదానికి వెంకటేశ్వరరావు కొంత ప్రయత్నం చేశాడు కాబట్టి నా సలహా ఏంటంటే, ప్రపంచ చరిత్ర గురించి రాశారు, మంచిది. భారతదేశం యొక్క చరిత్రను కూడా రాసేదానికోసం ప్రయత్నం చేయండి. మన దేశంలో మన చరిత్రలో అంతమంది మహనీయులు వాళ్ళు వాళ్ళు చేసినట్టు యొక్క అసమానమైన యొక్క సేవలు, త్యాగాలు, పోరాటాలు, వాళ్ళ జీవిత చరిత్ర అవి తగినంతగా గుర్తింపుకు రాలేదు, తగినంతగా వాటికి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఎందుకంటే మనం ఒకప్పుడు ప్రపంచానికి విశ్వగురువు మనం, ఆ తర్వాత విధ్వంసానికి గురి మన చరిత్రాత్మకమైన విషయాలన్నీ కూడా చాలా వరకు ధ్వంసం చేయబడ్డాయి. మన దేవాలయాలపైన ఇస్లాం ఆక్రమణ జరిగిన తర్వాత దేవాలయాలపైన చాలా దేవాలయాలు పడగొట్టారు. దేవాలయాలపైన చాలా విజ్ఞానం ఉంటుంది. చరిత్రలో చాలా విషయాలు మనం దేవాలయాలపైన రాసిన వాటికి బయట తీయగలిగితే దాంట్లో తెలుసుకునే అవకాశం ఉంటుంది. వాటిని ముందు టార్గెట్ చేసి కేవలం మతం కోసమే కాదు, దాన్ని ధ్వంసం చేశారు వాళ్ళు మన యొక్క భారతదేశం యొక్క చరిత్ర గొప్పతనాన్ని గురించి కూడా. ఈ తర్వాత ఈ పరాయి దేశాల వాళ్ళు కొంతమంది రాజ్య విస్తరణ కాంక్షతో వాళ్ళ రాజ్యాన్ని విస్తరించాలని చెప్పని వచ్చి ఈ మన చరిత్రను కొంతవరకు ధ్వంసం చేశారు. ఇంగ్లీష్ వాళ్ళు కూడా దాంట్లో ప్రధాన కారకులు అనే విషయం కూడా మనందరికి కూడా తెలుసు. ఈ బ్రిటిష్ పాలన వచ్చిన తర్వాత వారి దృక్పథానికి, వారి అవసరాలకు అనుగుణంగా చరిత్రను వక్రీకరించారు. Robert Clive the Great, Alexander the Great, Alluri Sitaramaraju the Great అని లేదు, అలెగ్జాండర్ గ్రేట్. భారతీయ చరిత్ర ఇది, భారతదేశ యొక్క చరిత్ర, ఇండియన్ హిస్టరీ. శివాజీ మహారాజ్, రాణా ప్రతాప్, స్వామి వివేకానంద లేదా ఇంకా అనేక మంది మహాత్ములు వాళ్ళ జీవితాలలో వాళ్ళ గొప్పతనానికి ఇచ్చిన ప్రాధాన్యత తక్కువ. ఏ పరాయి దేశ పాలకులు వచ్చి మన మీద దాడి చేసి మనం దోచుకొని చేసిన వాళ్లకు ప్రాధాన్యత ఎక్కువగా. నేను చదువుకుని చదివి నాకు తెలిసిన చదువు నేను చదువుకున్నప్పుడు రాబర్ట్ క్లైవ్ the great అని మా మాస్టర్ అడిగా, ఎందుకు సార్ ఈయన గ్రేట్ అని. రాబర్ట్ క్లైవ్ the great అయ్యా, బలవాడు నువ్వు అన్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఇంకా బోధపడలేదు ఎందుకు దేనికి గ్రేట్ రాబర్ట్ క్లైవ్ అని. అంటే ఇంగ్లీష్ వాడు రాశారు కాబట్టి, వాళ్ళు దేశాన్ని దోచుకున్నారు కాబట్టి, ఆ దోచుకోవడంతో పాటు కొంతమంది మనస్సును కూడా దోచుకోపోయారు. అందుకని మన వాళ్ళు ఇప్పటికి కూడా బ్రిటిష్ వాళ్ళే గొప్పవాళ్ళయ్యా, కొంతమంది వాళ్ళు ఏం చేసినా గొప్పగా చేస్తుంటారు. అలాంటి భావాన్ని కలిగించారు వాళ్ళు, చరిత్రను వక్రీకరించి వాళ్ళ ఇష్టాలు వాళ్ళ విషయాలు చూపించి. అందువల్ల చరిత్ర వక్రీకరణ కూడా కాకుండా జరగాల. అలాగే కొంతమంది వాళ్ళ దృక్పథంతో రాస్తుంటారు, అదొక కొత్త ట్రెండ్ దేశంలో. వాడికి ఒక ఏదో ఒక కొంతమంది లెఫ్టిస్టులనో రైటిస్టులనో ఆ ఇస్టులనో ఈ ఇస్టులనో ఏదో ఆ ఆ దృష్టిలో పెట్టుకొని చరిత్ర రాయడం కూడా మనం చూస్తూ ఉన్నాం, రాశారు కూడా, దాంట్లో అనుమానం కూడా లేదు. ఈ వెంకటేశ్వరరావు గారు రాసిన ఈ ఈ ప్రపంచ చరిత్రలో తనకు తెలిసిన, తాను సేకరించిన సమాచారాన్ని బట్టి ఏదో దృక్పథంతో కాకుండా ఉన్నది ఉన్నట్టుగా సరళమైన భాషలో మన ముందు పెట్టాడు. అందువలన అది సంతోషించాల్సిన అంశంగా నేను భావిస్తూ ఉన్నాను. మన వద్ద అంకెల వ్యవస్థ మన దగ్గర ఉండింది. దాన్ని మన దగ్గర అరబులు నేర్చుకున్నారు. వాళ్ళు కూడా గణితంలో కొంత కృషి చేశారు. వారి నుంచి ఐరోపాకు వ్యవస్థ, అంకెల వ్యవస్థ వెళ్ళింది. అయితే అరబ్బులేమో అంకెలను హిందుస్థానీ అంకెలను పిలుస్తారు ఇప్పుడు కూడా. పాశ్చాత్య దేశాల వాళ్ళు వాటిని అరబిక్ అంకెలు అంటుంటారు. అరబ్బులే దాన్ని కనిపెట్టినట్టుగా ప్రాచుర్యం సాగించారు. ఒక ఉదాహరణ చెప్పడం కోసం ఆ మాట చెప్తున్నాను నేను, చరిత్రను ఎలా వక్రీకరిస్తారు అనే దానికోసం అని చెప్పారు. దేశ విభజన కారణంగా మనం మన చాలా చరిత్రను కోల్పోయాం. మనం మన ఆనవాళ్ళను కూడా ధ్వంసం చేశారు. ఒకప్పుడు ప్రపంచానికి విజ్ఞానం అందించిన తక్షశిల విశ్వవిద్యాలయం సర్వనాశనానికి కారణమైంది. తక్షశిల, విక్రమశిల, ఆ రోజుల్లో నలంద, ఈ విశ్వవిద్యాలయాలు ప్రపంచానికి అంతా కూడా, ప్రపంచంలో వాళ్ళు అందరూ వచ్చి కూర్చొని ఇక్కడ చదువుకొని పోయేవాళ్ళు, పుస్తకాలు కూడా రాశారు. ఇది నేను వెంకయ్యనాయుడు చెప్పిందో లేకపోతే భారత చరిత్రకారులు చెప్పిన విషయం కాదు. హ్యూయన్ సాంగ్, ఫాహియాన్ చైనీస్ చరిత్రకారులు వచ్చి ఆ రోజుల్లో పరిశీలించి చూసి రాశారు వాళ్ళు. వాళ్ళ అందువలన మనము మేలుకొని మన చరిత్రను మనం కాపాడుకోవాలా, మన సంస్కృతిని మనం కాపాడుకోవాలా. మన యొక్క ప్రభుత్వం ఇవాళ ప్రవేశపెట్టిన నూతన విద్యా విధానం ఆ దిశలో ముందడుగు వేస్తుంది. అదే కాదు, ఈ మరిగిపోయిన యొక్క ఈ చరిత్రలో ఉన్న విషయాలను బయటికి తీయడం కోసం కూడా ఇంకా పరిశోధనలు జరగాలని చెప్పి నేను కోరుకున్న యువతరం, విశ్వవిద్యాలయాల్లో చదువుకునే వాళ్ళు వారితో పాటు చరిత్ర కూడా తెలుసుకోవాలి. చరిత్ర చాలా అవసరం. ఇందాక వెంకటేశ్వర గారు కూడా చెప్పారు కదా, నాకు కూడా అనిపిస్తుంది, ఏ సబ్జెక్ట్ చదివి ఏ సబ్జెక్టు చదివేవాడికైనా, మెడిసిన్ చదివేవాడికైనా, ఇంజనీరింగ్ చదివేవాడికైనా, లేకపోతే ఐటీలో ఉండేవాడికైనా దేశ చరిత్ర ఒక తప్పనిసరి భాగం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. చరిత్రను తెలుసుకోవాల్సి ఉంది. ప్రతి ఒక్కరు కూడా చరిత్రను తెలుసుకోవాల్సి ఉంది. ఈ గుజరాత్లో అత్యంత ప్రాచీన నగరం ద్వారకా విశేషాలను పరిశోధించే లక్ష్యంతో పురావస్తు శాఖ రంగంలోకి దిగి సముద్ర గర్భంలో ఉండే ఆనవాళ్లను సేకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం పరిశోధనలు చేసేవాళ్ళు మరింతగా పరిశోధనలు చేసి సమగ్రంగా మన చరిత్ర, మన సంస్కృతి, మన ఆనవాళ్ళు, మన పద్ధతులు ఆదికాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణకాలం నుంచి మన పూర్వీకులు అనుభవించి, రంగరించి సేకరించిన యొక్క ఆ సమాచారము, విజ్ఞానము మనం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చరిత్రకారులు చేయాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. ఈ గతానికి సంబంధించిన యొక్క నమోదు చరిత్ర మామూలుగా ఈ నమోదు తటస్థ వైఖరితో జరగాల. మళ్ళా నేను అండర్లైన్ చేస్తున్నది తటస్థ వైఖరితో జరగాల. ఇజాలు దాంట్లో జొప్పించకూడదు ఎవరు కూడా. అందువలన చరిత్రను నమోదు చేసే వ్యక్తుల యొక్క దృక్పథాలకు అనుగుణంగా చరిత్రను తయారు చేయకూడదు. జరిగింది జరిగినట్టుగా సమాచారాన్ని సేకరించి భిన్న దృక్పథాలు ఉన్నవాళ్ళు కూడా చారిత్రాత్మక సత్యాలను అన్వేషించి దాని శాస్త్రంలో తీసుకెళ్లాలని చెప్పి నేను భావిస్తున్నాను. మన చారిత్రక అనేక ప్రదేశాల్లో ఉన్న అన్నీ కూడా శిథిలం అయిపోతున్నాయి. వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. చరిత్రలో యాత్రా సాహిత్యం ఉంది ఒక ముఖ్యమైన పాత్ర. యాత్రా సాహిత్యం నేను చెప్పాను కదా, కొద్దిగా నాకు ప్రాపంచిక పరిజ్ఞానం వచ్చిందంటే తిరగడం వలనని. మన దేశంలో తిరిగాను, విదేశాల్లో కూడా తిరిగాను. తిరిగి జనంతో నేను ఎక్కడికి వెళ్ళినా రాజకీయ నాయకుడిగా కూడా, మామూలుగా రాజకీయ నాయకుడు ఏం చేస్తుంటారు? విజిట్, ఒక meeting, press conference, night evening flight, return. నేను జీవితంలో ఒక లక్ష్యం పెట్టుకున్నా, ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ రాత్రి నైట్ హాల్ట్ చేయాలా, అప్పుడే అసలు విషయాలు బయటకు వస్తాయి మనకి. అందరూ మాట్లాడతారు మనసు విప్పి. నువ్వు అటు కాకుండా వెళ్ళి కార్యకర్తలను అడ్రస్ చేస్తావు, మీటింగ్ అడ్రస్ చేస్తావు, ప్రెస్ అడ్రస్ చేస్తావు, వెళ్ళిపోతావు అనుకోండి, నీకు లోతైన విషయాలు తెలవు. నేను ఆ దృక్పథాన్ని అనుసరించి ఎక్కడికి వెళ్ళినా రాత్రిపూట ఉండడం, వారితో గడపడం అలవాటు చేసుకోవడం వలన కొంత విషయ పరిజ్ఞానం వచ్చిందని చెప్పని నేను భావిస్తున్నాను. ఈ హ్యూయన్ సాంగ్ చాలా విలువైన సమాచారాన్ని సేకరించాడు మన ప్రాచీన భారతదేశం యొక్క విద్యా వ్యవస్థను గురించి కూడా, ఆ రోజున సమాచారం గురించి కూడా అందించాడు. అది అంటే ఇందాక చెప్పాను కదా, ఈ యాత్రీ సాహిత్యం ఏదైతుందో దాన్ని చక్కగా నమోదు చేసే ప్రయత్నం ఆ రోజుల్లో అతను చేశాడు కొంత. యాత్రికులు సంపూర్ణ అవగాహనతో తటస్థ వైఖరితో వివరాలు నమోదు చేస్తే భవిష్యత్తుకి మంచిగా ఉంటుందని నేను భావిస్తున్నాను. భారత్లో యాత్రా సాహిత్యం రాసిన వారు తక్కువే. తెలుగులో యాత్రా చరిత్రలో ఏనుగుల వీరాస్వామయ్య అని ఆయన రాసిన కాశీ యాత్ర చరిత్ర పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఒకటి సంవత్సరంలో చాలా ముఖ్యమైనది, మొదటిది కూడా ఒక రకంగా చెప్పాలంటే యాత్రా సాహిత్యంలో. యాత్రా సాహిత్యం ద్వారా ఆయా ప్రాంతాల విశేషాలు, అక్కడ ప్రజల సాంఘిక సాంస్కృతిక జీవన పరిస్థితులు తెలుసుకునేందుకు అవకాశం ఆధారపడి ఉంటుంది. ఇప్పుడంతా ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ వంటి సామాజిక మాధ్యమాలు చొచ్చుకుపోతున్నట్టు ఈ రోజుల్లో ఈ ట్రావెల్ బ్యాగ్స్ కూడా వస్తున్నాయి. చూసింది చూసినట్టుగా, ఉన్నది ఉన్నట్టుగా వీటిలో నిక్షిప్తం చేయడం ఒక మంచి పరిణామం అని చెప్పి నేను భావిస్తున్నాను. ట్రావెల్ యాక్ట్స్ వరకు పర్వాలేదు, కానీ ముఖ్యమైన రాజకీయ పరిపాలనా అంశాలు, సమాజాన్ని విస్తృతంగా ప్రభావితం చేసే అంశాలు మాత్రం వక్రీకరణలు, అర్ధసత్యాలు ఇప్పటికి కూడా కనబడుతున్నాయి. సోషల్ మీడియా మొదట్లో చాలా పాజిటివ్గా ఉండేది. ఇప్పుడు సోషల్ మీడియా కాస్త యాంటీ సోషల్ మీడియాగా తయారైపోతుందని చెప్పి భయం కలుగుతుంది. అలాగే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు. అది కూడా ఏం చేయగలదో నాకు అర్థం కాదు. నాకు నేను చెప్పాక నాకు అంత పెద్దగా చదువుకున్నవాడిని కాదు నేను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో నేను ఇక్కడ ఉంటే అక్కడ ఉన్నట్టుగా చూపించి ఇంకేదో చేస్తున్నట్టుగా చేస్తే ఏమవుతుంది, దీనికి పరిష్కారం ఏంది? సరైన పద్ధతిలో నడపగలిగితే మంచిదే. ఇప్పుడు సోషల్ మీడియాని కాస్త అదుపులో పెట్టాలనేది కేంద్రం ఏదో కొన్ని తీసుకొస్తుంటే దాన్ని గొడవ కూడా చేస్తారు అంతా కూడా. మీరు ఎట్లా కంట్రోల్ చేస్తారని. కంట్రోల్ చేయకపోతే అది వచ్చే పరిణామాలు ఏందో మీరు చూశారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా సోషల్ మీడియాని ఎలా వాడుకున్నారు, వాడుకునేట్టుగా చేశారు, దాని పరిణామాలు ఏమిటి, దాని పరిణామాలు ఇప్పుడు కొంతమంది అనుభవిస్తున్నారు. అదేమంటే మేము అనుకోలేదు, నేను కాదండి, ఆయన ఎవరో ఎక్కడి నుంచో చెప్పాడు, ఆయన చెప్తే నీకు బుద్ధి ఉండబడలే చేయడానికి, సింపుల్. అది వేరే విషయం అనుకోండి. నేను రాజకీయాల్లోకి ఆ వ్యక్తుల గురించి పోను, నేను రాజకీయాల్లో లేను నేను ఇప్పుడు, అందువల్ల నాకు దాని గురించి పెద్ద ఇదే. కానీ జరుగుతున్న విషయాలు వాటి గురించి సహజంగా ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా ఆందోళనగా ఉంటుంది. అందువలన చరిత్ర అనేది కేవలం చరిత్రకారులు లేకపోతే రచయితలకు మాత్రమే పరిమితం కాకూడదు, అది సమాజంలోని అందరి యొక్క బాధ్యతగా ఉండాలని చెప్పి నేను భావిస్తున్నాను. చాలా సంతోషం, మంచి పుస్తకం ఆవిష్కరించే ఈ కార్యక్రమంలో అందరం కలిసి పాల్గొన్నాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఒక మాట చెప్పాలా, ఏంటంటే ప్రపంచం అంతా ఆర్థిక వ్యవస్థ చాలా కుదుపులకు లోనైపోతుంది. ఎవరికి వాళ్ళు ఎలా ఈ ఆందోళనకర పరిస్థితులు ఎదుర్కొంటామని చెప్పి బాధపడుతున్న తరుణంలో ఎంతో అభివృద్ధి చెందిన దేశాలు కూడా, ఆ ఐరోపా దేశాలతో సహా అన్ని దేశాల్లో ఇవాళ ఆందోళనకరమైన పరిస్థితులు ఎదుర్కొన్న తరుణంలో మన భారతదేశంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన ఒక సమర్థవంతమైనటువంటి ఆర్థిక మంత్రి ఉన్నదాన్ని పరిస్థితిని ఆకళింపు చేసుకొని ఆర్థిక విధానాన్ని ఏ విధంగా రూపొందిస్తే మనకి మన దేశ ప్రయోజనాలు కాపాడబడతాయి, ప్రజల యొక్క ప్రయోజనాలు కాపాడబడతాయి, అభివృద్ధికి మరింత ఊతం వస్తుందనే ఉద్దే ఉద్దేశంతో మంచిగా నిర్మలా సీతారామన్ గారు ఆ యొక్క శాఖ నిర్వహిస్తున్నారు. మా నీకు నా అభినందనలు. ఎందుకంటే నేను ఇప్పుడు అక్కడ చెప్పడానికి సభలో లేను. సభలో ఉన్నప్పుడు కూడా మాట్లాడేదానికి అవకాశం ఇచ్చేవాడినే కానీ నేను మాట్లాడడం కాదు, చైర్మన్ మాట్లాడడం కాదు కదా, మామూలుగా అందరూ మాట్లాడడానికి అవకాశం కల్పించాల్సి ఉంది. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కాబట్టి ఒక మాట ఆయన గురించి కూడా చెప్పాల్సి ఉంది. చంద్రబాబు నాయుడు పరిపాలనా దక్షుడు, దాంట్లో రెండో వాళ్ళ అనుమానం లేదు ఎవరికి. అభివృద్ధి కాముకుడు కూడా, అభివృద్ధి కాముకుడు, ఆలోచనలు కూడా మంచివి, కానీ ఆలోచనలు చాలా ఎక్కువగా ఉంటాయి, అదే సమస్య.
మన ఉన్న సమయం గుర్తుపెట్టుకొని, మనకిచ్చిన అవకాశాన్ని గుర్తుపెట్టుకొని, అవకాశంలో చేయగలిగిన వాటిపైన ఎక్కువగా దృష్టి పెడితే మరింతగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నేను భావిస్తున్నాను. నేను బాబు కన్నా కొద్దిగా వయసులో కొద్దిగా పెద్దోడిని పెద్దోడిని అనుకుంటున్నాను. పెద్దోడిని మేము ఇద్దరు మొదటి నుంచి కూడా నేను ఒక తమ్ముడు కానీ సోదరుడు కానీ భావించేవాడిని, అలాగే మాట్లాడుతూ ఉండేవాడిని. మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. దాంట్లో అందరం కూడా ప్రభుత్వంతో సహకరించాలి, పార్టీలతో నిమిత్తం లేకుండా. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ చాలా దెబ్బతినిపోయింది. ఇందాక చెప్తూ ఉంటే మన ఎవరు మన మన కామెంటేటర్ మన రాష్ట్రం మన దేశం అని ఎంత పెట్టుబడులు వస్తున్నాయని అవన్నీ అసలు లెక్కలన్నీ చెప్పకుండా నిర్మలా సీతారామన్ వింటది, వీళ్ళకి అన్నీ బాగున్నాయి మళ్ళీ ఇంకేం పర్లేదు అనుకుంటుంది. ఏం చెప్తున్నా నేను పక్కన అవసరం. కేంద్రం కేంద్ర కేంద్రం సహాయం తీసుకొని కేంద్ర సహాయం తీసుకొని రాష్ట్రానికి తక్షణ అవసరాలు అవుతున్నాయో వాటిని దృష్టి ప్రయారిటైజ్ చేసుకొని రాష్ట్రాన్ని మంచి పదంలో తీసుకెళ్లాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. దాంతోపాటు ఒక మంచి పని చెప్పాడు ఆయన నిన్న, మాతృభాషలో విద్యాబోధన జరగాలని. చాలా చాలా సంతోషం. ఈ మన దేశంలో మనము మన భాషలో మనం ఆడుకోకుండా ఇంకో భాషలో ఏంది అంటే ఇంగ్లీష్ నేర్చుకోకూడదని కొందరు అడుగుతుంటారు. సార్ ఎవరు చెప్పారు ఇంగ్లీష్ నేర్చుకోవద్దని? తప్పనిసరిగా నేర్చుకో. ముందు అమ్మ భాష నేర్చుకో, అమ్మ భాష నేర్చుకో. అమ్మ భాష కళ్ళ లాంటిది, ఇంగ్లీష్ భాష కళ్ళద్దాలు లాంటిది. కళ్ళుంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి, కళ్ళు లేవనుకోండి కళ్ళద్దాలు అటు పనిచేస్తాయి. అందువల్ల మన భాషను మనం రక్షించుకోవాలా, మన భాష మనం ప్రోత్సహించుకోవాలా. విద్యా విధానం పదో తరగతి వరకు, ఆ తర్వాత ప్రభుత్వ ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ తప్పనిసరిగా తెలుగులోనే జరగాలి. ఆ మధ్య ఒక ఆఫీసర్ అడిగితే, సార్ ఒక కాపీ తెలుగులో కూడా కాపీ వేస్తున్నాం సార్ అని. ఏమంత దౌర్భాగ్యం మాకు, తెలుగు వాడు తెలుగు వాళ్ళకి తెలుగులో కాపీ వేయడం ఏంది, ఇంగ్లీష్లో ఏంటి కాపీ ఒకటి వాడికి కావాలంటే. తెలుగు వాళ్ళకి తెలుగులో తెలుగులో ప్రభుత్వ ఉత్తర ప్రత్యుత్తరాలను ఉండాలా. ఆ విషయంలో కూడా శ్రీ చంద్రబాబు చొరవ తీసుకొని పరిస్థితిని మరింత మెరుగుపరుస్తాడని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఈ ఈరోజు ఒక మంచి కార్యక్రమం సందర్భంగా నలుగురం కలిసి ఒక వేదిక మీదకి వచ్చి కొన్ని విషయాలు మాట్లాడుకునేందుకు అవకాశం లభించింది. నేను ఇందాకే చెప్పాను, నేను రాజకీయాల్లో లేను, కానీ ఆలోచనలు అయితే బాగుంది, ఆలోచన చేస్తుంటాం మామూలుగా. మనం చెప్పాను, నేను రిటైర్డ్ బట్ not tired.
పదవీ విరమణ చేశాను కానీ పెదవి విరమణ చేయలేదు. అందువల్ల దేశం, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులపైన నా ఆలోచనలకు అనుగుణంగా నేను తిరుగుతూ ఉంటాను, నా చెప్పదలుచుకొని చెప్తుంటాను. ఏరే ఎవరి ఇద్దరిని ఉద్దేశించింది కాదు, ఎవరికి చెడు సంకల్పించేది కాదు. నాకున్న అనుభవాన్ని జనంతో పంచుకోవాలనే ఉద్దేశంతో నేను రాయడం కానీ, లేకపోతే మాట్లాడడం కానీ, ట్వీట్ చేయడం కానీ చేస్తాను తప్పితే మరే కూడా కాదు. ఈ విషయాన్ని అందరూ కూడా అర్థం చేసుకుంటారని నేను భావిస్తున్నాను. నాకు ఈరోజు ఈ అవకాశం కల్పించిన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుని నమస్కారం. జై హింద్.
Thank.